హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్లో ఫ్రైడే మార్నింగ్ పూజ అలాగే డైలీ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేస్తాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు నోటిఫికేషన్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నా ఛానల్లో ఎక్కువగా డైలీ రొటీన్ వ్లాగ్స్ అలాగే రెసిపీస్, పూజ వ్లాగ్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు ఒకసారి చూసి చెక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే రేపు మార్నింగ్ బాక్సుల్లోకి బెండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అని చెప్పి బెండకాయలు తరిగి పెట్టుకున్నాను. లక్కీ ఒక పక్క హెల్ప్ చేస్తుంది. బాక్సెస్ అన్నీ నీట్గా తుడిచి తడి లేకుండా పెట్టిందనమాట. రేపు మార్నింగ్ కొంచెం ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకు. ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇలా కిచెన్ క్లీన్ చేసుకున్నప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. రేపు మార్నింగ్ లేవగానే ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా ఈజీగా ఏవైనా చేసుకోవచ్చు అని అనిపిస్తుంది. సో మొత్తానికైతే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ అనమాట. ఇవాళ కొంచెం ఎర్లీగా దీపం పెట్టుకోవాలి అని అనిపించింది. ఎలా అంటే ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు పూజ చేసింది లేదు. మా హస్బెండే దీపారాధన చేసేస్తూ ఉంటారు. ఒకవేళ నేను దీపారాధన చేయాల్సి వస్తే ఓన్లీ దీపారాధన, నైవేద్యం, ధూపం, దీపం అంతే. ఇంకా అంతకుమించి పూజ ఏం చేయలేదు. ఇవాళ ఫ్రైడే కదా, సో లలిత సహస్రనామాలు చదువుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు అనమాట. ఈరోజు ఏమైందంటే కొంచెం ఎర్లీగా లేద్దాము, విష్ణు లేచేటప్పటికి నా పని అయిపోతే బాగుంటుంది కదా అని అనుకుని 4:45కి అలా పెట్టానమాట అలారం. బట్ నేనైతే అప్పుడు లేవలేకపోయాను. ఎందుకంటే ముందు రోజు నైట్ తొందరగా పడుకుంటే మార్నింగ్ లేవగలుగుతాం. నేను పడుకునేసరికి 12 అయిపోయింది. సో ఇంకా అలారం ఆఫ్ చేసేసి 5:30కి లేచాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నాకు బాల్కనీలోకి వెళ్ళి చూసుకునే అలవాటు ఉంది కాబట్టి ఒకసారి అంతా కూడా చూస్తే హాయిగా అనిపించింది. ఆ బర్డ్స్ సౌండ్ అదంతా కూడా చాలా హ్యాపీగా, చెవులకి చాలా వినసొంపుగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత స్నానానికి వెళ్ళిపోయాను. ఇప్పుడైతే టైం 6 అవుతుంది. ఇంకా ఇక్కడైతే నేను రెడీ అవుతున్నాను. సింపుల్గా ఇంట్లో అమ్మలు, అమ్మమ్మలు వీళ్ళు ఎలా రెడీ అవుతారో నేను కూడా అలాగే రెడీ అవుతాను. ఎందుకు అలా అన్నాను అంటే పెద్దగా నేను క్రీమ్లు అవేమీ పెట్టనండి. చాలామంది మధ్యన గెట్ రెడీ విత్ మీ అని చెప్పి చాలా చాలా క్రీమ్స్ అవన్నీ రాస్తూ ఉంటారు కదా. మినిమం 4-5 క్రీమ్స్ రాస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడు అలా చేయను. ఓన్లీ ఒక మాయిశ్చరైజర్ రాస్తాను, అది కూడా నివియా. బట్ అదేమైందంటే కంప్లీట్గా అయిపోయిందనమాట.
ఇంకొకటి తెప్పించాలి. ఈలోగా అయితే మా విష్ణుది మాయిశ్చరైజర్ అయితే రాసుకుంటున్నా. అది కూడా అందులో పారాబెన్స్ కానీ అమోనియా కానీ ఏమీ ఉండవు కాబట్టి మన స్కిన్కి చాలా మంచిది. సో అందుకని చెప్పి అదైతే ఫేస్కి అప్లై చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఆల్రెడీ స్టిక్కర్ ఉంది కాబట్టి నేను కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఇంతకు ముందు అయితే నేను తిలకమే పెట్టుకునేదాన్ని. బట్ తిలకం ఏంటంటే మార్నింగ్ అయ్యేసరికి చెదిరిపోతూ ఉంటుంది. అందుకే పిల్లాడితో అవ్వట్లేదని చెప్పేసి నేనైతే స్టిక్కర్స్ యూస్ చేస్తున్నాను ఈ మధ్యనే. ఇంకా తర్వాత కుంకుమ పెట్టేసుకొని లిప్ బామ్ అయితే అప్లై చేసుకున్నాను. రెగ్యులర్గా అవసరం ఉండదు నాకు అది, కాకపోతే వీడియోస్లో కనిపించేటప్పుడు కొంచెం ఫేస్ అనేది డల్గా ఉండకుండా నీట్గా ఉండడం కోసం అని చెప్పి అప్లై చేస్తున్నా. మామూలుగా అయితే లిప్స్టిక్కే వేసుకుంటా, బట్ ఉదయాన్నే పొద్దు పొద్దున్నే ఇలాంటివన్నీ రాసుకోవాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నీట్గా జడ వేసేసుకుంటున్నాను. అదేంటి ఇవాళ ఫ్రైడే కదా, పూజ చేసుకుంటున్నారు కదా, తలస్నానం అవసరం లేదా అంటే అస్తమానం తలస్నానం అవసరమే ఉండదండి ఆడవాళ్ళకి. అందులోకి పెళ్ళైపోయిన వాళ్ళకి అసలు అస్తమానం తలస్నానాలు అవి అక్కర్లేదు. అందులోకి నేను బాలింతని అంటే బేబీకి పాలు పడుతున్నాను కాబట్టి అస్తమానం తలస్నానాలు అవి మంచిది కాదు కాబట్టి నాకు పడట్లేదని చెప్పి ఇంకా నేను మామూలుగానే ఎర్లీగా లేస్తే ఇంకా అసలు పడదనమాట, జలుబు చేసేస్తుంది తలస్నానం చేస్తే. నార్మల్గానే స్నానం అది కంప్లీట్ చేసేసుకుని రెడీ అయిపోయి ఇప్పుడు పూజ మందిరంలోనికి అయితే వచ్చాను. పూజ మందిరం అంతా కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకున్నాను. ఆ తర్వాత మాప్ పెడుతున్నాను. ఇది మనం క్లాత్ తోటి కూడా చేసుకోవచ్చు కింద మాప్ పెట్టడం, కాకపోతే నేను ఎక్కువగా ఒంగుని ఏ పని చేయలేను కాబట్టి మాప్ పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత బయట కూడా ముగ్గు వేసేసుకుని చక్కగా ఇవాళ అయితే తొందరగా దీపారాధన చేసుకోగలిగాను. హాయిగా అనిపించింది. మా హస్బెండ్ పిల్లలు వెళ్ళేలోగా దీపారాధన చేసేసుకున్నాను కాబట్టి కొంచెం బాగుంది. లక్ష్మీ అష్టోత్తరంతో పూజ కూడా చేసుకున్నాను. కాకపోతే లలిత సహస్రం అయితే చదవడం అస్సలు అవ్వలేదు, ఎందుకంటే మా అబ్బాయి నాకు టైం ఇవ్వలేదు. టీవీలో అయితే పెట్టుకుని విన్నా అనమాట అంతవరకే. ఒక్కొక్కసారి మనకు కుదరకపోతే ఓ తెగ బాధపడిపోక్కర్లేదు, అయినప్పుడు చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కనీసం విన్నా కూడా చాలా మంచిది, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. ఇంకా ఈ మధ్యనైతే ఎక్కడ చూసినా అంటే మొబైల్లో, ఇంటర్నెట్లో చూసినా లేదు టీవీ న్యూస్లో ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఆ మధ్యన ఉగ్రదాడి కావచ్చు, లేదు అంటే మొన్న జరిగిన ఫ్లైట్ క్రాష్ కావచ్చు, అది వెళ్ళి మెడికల్ కాలేజ్ మీద పడిపోయి పిల్లలు చాలామంది చనిపోయారు. పిల్లలంటే అదే 25 years లోపు ఉంటారు స్టూడెంట్స్. సో వాళ్ళు చనిపోయారు. అనుకోకుండా ఎప్పుడు ఎప్పుడు ఎలా వస్తుందో మనకు అసలు తెలియట్లేదు మృత్యు అనేది. సో మనం చేయాల్సిందల్లా ఏంటి అంటే దాని నుంచి మనం ఎలాగో తప్పించుకోలేం. కాకపోతే మన పిల్లలకి ఇప్పటి నుంచే అపమృత్యు దోషాలు అలాంటివి ఉండకుండా ఉండాలి అని మనం కోరుకోవాలి. సో దానికోసం మన పిల్లలకి ఏంటంటే మార్నింగ్ లేచినప్పుడు భగవత్ ప్రార్థన చేయించాలి, బయటకు వెళ్ళేటప్పుడు అలవాటు చేయించాలి, బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారి భగవంతుడికి నమస్కారం చేసుకుని వెళ్ళమని చెప్పాలి. అలాగే ఈవినింగ్ వచ్చిన తర్వాత ఒకసారి thank you చెప్పుకోమనాలి. ఏదైనా ఒక హెల్ప్ చేసినప్పుడు మనం బయట వాళ్ళకే thank you so much, thank you so much అని చెప్పి చాలాసార్లు చెప్తాం కదా. అలాంటిది ఇంత మంచి లైఫ్ని ఇచ్చిన భగవంతునికి ఒక్క నమస్కారం చేసుకుని thank you చెప్పడంలో తప్పులేదు కదా. మా అమ్మాయికి అయితే నేను అది అలవాటు చేయించాను. ఖచ్చితంగా అది వచ్చి స్నానం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనో లేదా వచ్చిన వెంటనే మనసులో అయినా సరే thank you చెప్పుకుంటుంది. ఇంకా తర్వాత పడుకునే ముందు కూడా ఒకసారి మన ఇష్టదైవారాధన ఏదుంటే ఆ దేవతకి సంబంధించిన నామాలు ఒకసారి 1 2 3 తలుచుకోవడం కానీ, లేదు ఒక నమస్కారం చేసుకుని దండం పెట్టుకుని ఈరోజు ఇంత మంచిగా హ్యాపీగా అయిపోయినందుకు thank you చెప్పుకోవడం, ఇలాంటివన్నీ మనం నేర్పించాలి. ఇవి ఇప్పుడు నేర్పించడం వల్ల ఏమవుతుందంటే బయటకి మనం వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు దాని తాలూకా తీవ్రత మనకి కొంచెం తగ్గుతుందన్నమాట. ఏదో పెద్ద ప్రమాదం జరిగి ఉండాల్సిన రాత ఉంది అనుకోండి, దాని నుంచి మనం కొంచెం తప్పించుకునే మార్గం భగవంతుడు మనకి ఇస్తాడని నేను అనుకుంటాను. అంటే ఏదో పెద్ద ప్రమాదం వచ్చేస్తుంది, కాకపోతే అది చిన్నగా తీర్చేస్తాడనమాట. ఏదో పెద్ద దెబ్బ తగలాల్సింది చిన్న గోటితో పోతుంది అని అనుకుంటాను నేను. నాకు చాలాసార్లు భగవంతుడు అలాగే కాపాడాడు. మనం కొంచెం నమ్మకం ఉంచాలి, భక్తితో ప్రేమతో ఉంటే భగవంతుడు ఖచ్చితంగా మన మొర ఆలకిస్తాడు. అలా కాదు ఏం చేసినా కూడా మాకు ఇంకా బాధలు వస్తున్నాయి అని అనుకునేటట్లయితే ఆ బాధల నుంచి తట్టుకునే శక్తినైనా భగవంతుడు ఇస్తాడు ఖచ్చితంగా. ఆ నమ్మకం నాకుంది. నేనైతే ఎక్కువగా లలిత అమ్మవారికి ఇంకా శ్రీకృష్ణ పరమాత్ముడికి ఎక్కువగా దండం పెట్టుకుంటాను నేను. నేను ఎవరిని మిమ్మల్ని కూడా అలాగే దండం పెట్టుకోమని చెప్పట్లేదండి, జస్ట్ నేను నార్మల్గా నా రొటీన్ ఎలా ఉంటుందో చెప్తున్నాను. దాంతోపాటు కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తున్నాను నా లైఫ్లోవి, అంతే. చాలాసార్లు నేను ఎవరితోటైనా గట్టిగా వాదించాల్సి వచ్చినప్పుడు సైలెంట్గా కొన్నిసార్లు మొహమాటం వల్ల లేకపోతే ఇంకోటో ఇంకోటో జరిగి కొంచెం కామ్గా ఉండిపోయిన పరిస్థితులు వచ్చాయి. సో అప్పుడు నేను అయ్యో వాళ్ళు నన్ను అంత ఇబ్బంది పెట్టారు కదా, నేను ఎందుకు ఇంత కామ్గా ఉండిపోయాను, కొంచెం గట్టిగా ఇంకా అనాల్సింది కదా అని అనుకుంటూ ఉంటాను అనమాట. కాకపోతే అప్పుడు నాకు తెలీదు, లాంగ్ రన్లో అనిపిస్తుంటుంది అప్పుడు మనం అంత గట్టిగా మాట్లాడుంటే ఈరోజు ఇలా ఉండేది కాదేమో, సో అది కూడా మన మంచికే అని. అంటే నేనేమనుకుంటానంటే అప్పుడు భగవంతుడే నన్ను ఆపాడేమో కొంచెం గట్టిగా అనకుండా అని అనుకుంటాను. సో ప్రతిదీ కూడా నేను అమ్మవారు లేదా అయ్యవారు వీళ్ళ లిస్ట్లో వేసేస్తాను అనమాట. ఏదైనా మంచి జరిగిందనుకోండి వాళ్ళ వల్లే, భగవంతుడి కృప లేకుండా మనకి జరగదేమి, సో వాళ్ళ వల్లే అని అనుకుంటాను. అలాగే.
చెడు జరిగింది అని అనుకోండి, ఏదో పెద్దది ఇంకా ఆపద రావాల్సిందేమో, అది తగ్గించి ఈ మాత్రమైనా ఇచ్చాడేమో ఓకేలే అని అనిపిస్తూ ఉంటుంది. నాలా మీలో ఎంతమంది అనుకుంటారో చెప్పండి. ఇలా అనుకోవడం వల్లనే మనం హ్యాపీగా ఉండగలుగుతాము, లేదు అంటే చాలా బాధపడాల్సి వస్తుంది.
మర్త్యా మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. వేదాంతవేద్యైవ భక్తభోగ్య శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. లక్ష్మీనివాస నిరవద్యకం ననామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామే క్షయాగత్య సేవాం కరోమి. దోషానశేషాం విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. భగవతీం వందే జగన్మాతరం. ఈశానాం జగతోऽస్య వెంకటపతే.
ఇంకా డైలీ రొటీన్లోకి వచ్చేస్తే ఫస్ట్ అయితే పూజ చేసుకోవడం కుదరలేదు నాకు. దీపారాధన అంతా చేసేసి పువ్వులు అవి పెట్టేసి వచ్చాను. ఆ తర్వాత టైం అవుతుందేమో, మళ్ళీ విష్ణు లేచిపోతే వంట చేయడం అవ్వదని ముందైతే కుక్కర్ పెట్టేసి ఆ తర్వాత బెండకాయ ముక్కలు అయితే మూకుట్లో వేసేసాను. ఇంకా అవి లో ఫ్లేమ్లో కుక్ అవుతూ ఉంటాయి. మా హస్బెండ్కి కాఫీ కూడా ఇచ్చేసాను. సో కుక్కర్ విజిల్స్ వస్తే మీరు ఒకసారి స్టవ్ కట్టేయండి అని చెప్పేశాను. సో ఇంకా ఇప్పుడు నేనైతే వెళ్ళి మళ్ళీ పూజ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఇందాక పువ్వులు దేవుడికి అలంకరిస్తూ లైట్ ఆఫ్ చేసేసాను కదా, ఎందుకు అంటే ఆ దీపం వెలుగులోనే భగవంతుని అలా చూసుకోవాలి అని అనిపించింది. గర్భగుడిలో మనకి ఎక్కువ లైట్లు ఏమి ఉంచారు గుడికి వెళ్ళేటప్పుడు, ఆ దీపం వెలుగులోనే మనం స్వామిని కానీ అమ్మవారిని కానీ చూస్తాం అనమాట.
నమః. ఓం నమః. ఓం నిరుత్య నమః.
అప్పుడు మనసుకి చాలా ప్లజెంట్గా చాలా హాయిగా అనిపిస్తుంది కదా.
ఓం సత్య నమః. పద్మాత్మికాయ నమః. వాచ్యే నమః. ఓం పద్మలాయ నమః.
సో నాకు కూడా ఇవాళ అలా చూసుకోవాలి అని అనిపించింది.
నమః. స్వదాయ నమః. సుధాయ నమః. ధన్యాయ నమః. దుర్గాయ నమః.
ఆల్మోస్ట్ అలంకరణ చేసిన తర్వాత ఒకసారి లైట్ ఆఫ్ చేసేసి ఆ దీపం వెలుగులోనే చూసుకుంటాను.
లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక కూడా ఇదే చేస్తాను అనమాట. ఒక్కసారి దీపం వెలుగులో భగవంతుని చూసుకుని నమస్కరించుకుంటే చాలా మంచిది కూడా. ఇంకా ఇక్కడైతే నేను కుంకుమ పూజ చేసుకుంటున్నాను. ఇందాక చెప్పాను కదా చిన్నపిల్లలకి అలవాటు చేయాలి అని. చిన్నపిల్లలే కాదు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒకసారి బయటకు వెళ్ళేటప్పుడు మనం భగవంతుని ప్రార్థన చేసుకుని వెళ్ళడం మంచిది. సో మా ఇంట్లో వాళ్ళందరికీ నేను పేరు పేరున గుర్తు చేస్తాను అనమాట. అదో సెంటిమెంట్లా తయారైపోయింది నాకు. ఒకసారి దండం పెట్టుకున్నారా లేదా అని అడుగుతూ ఉంటాను బయటికి వెళ్ళిన ప్రతిసారి.
అలా దండం పెట్టుకుని వెళ్ళినా కూడా ఏదైనా జరగచ్చు కదా అని వాదించే వాళ్ళు ఉంటారు. చెప్పాను కదా, అలా జరిగినా కూడా దాన్ని మన వాళ్ళు కానీ మనం కానీ తట్టుకునే శక్తి భగవంతుడు ఇస్తాడు. ఏదైనా భగవంతుడు ఆజ్ఞ లేకుండా జరగదు కాబట్టి ఎంతవరకు మనం ఇక్కడ ఉండాలి అని అనుకుంటే అంతవరకు ఆయన ఉంచుతాడు. తర్వాత ఆయన ఇష్టం. ఏదైనా మన కర్మఫలం బట్టే ఉంటుంది. ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకుని వచ్చిన తర్వాత మా అమ్మాయికి ఊతప్పం పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే తనకి రెడీ చేసి పంపించేయాలి. ముందు తను వెళ్ళిపోతుంది, ఆ తర్వాత మా హస్బెండ్ వెళ్తారు. దానికి కొంచెం నేను రిబ్బన్స్ అవి వేసేసాను అనుకోండి జడ, ఆ తర్వాత దాని పని అది చేసుకుంటుంది, ఇంకా నేను చూసుకోక్కర్లేదు. మొన్న ఫ్లైట్ క్రాష్ అయింది కదా, అందులోని అందరూ స్పాట్ డెడ్, అందరూ చనిపోయారు. ఒక్క ఆయన మాత్రం మిగిలేరు. ఆ తర్వాత అందులోని ఒక భగవద్గీత మాత్రం దొరికింది. అది చెక్కు చెదరకుండా అలాగే ఉంది అని చెప్తున్నారు. సో దాన్ని చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, నా ఇన్నర్ ఫీలింగ్ ఏమనిపించిందో చెప్తాను. భగవద్గీత మాత్రమే, అలాగే భగవంతుడు మాత్రమే నిత్యము సత్యము. సో ఇకనైనా దీన్ని ఆశ్రయించండి అని అన్నట్టు నాకు అనిపించింది. మీకేమనిపించిందో చెప్పండి. ఇవాళ అయితే నేను ఒక టాస్క్ పెట్టుకున్నాను, లలిత సహస్రం చదవాలి అని. కానీ ఈరోజు మొత్తంలో నాకు అస్సలు కుదరలేదు. కనీసం మార్నింగ్ దీపారాధన అయినా అయ్యింది అని హ్యాపీగా ఉంది. ఎందుకంటే చెప్పాను కదా, మా విష్ణుతో అస్సలు అవ్వడం లేదు. నాకే ఒక్కొక్కసారి గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది, కనీసం ఇవాళ ఫ్రైడే కదా, ఈ రోజైనా సరే పూజ చేసుకోవచ్చు కదా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఒక్కొక్కసారి నాకు అస్సలు కుదరదు. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయికి జడ వేసేసి పంపించేసాను. దాని పని అది చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తుంది. ఇంకా తర్వాత ఈ పొడి చూపించాను కదా ఇంతకు ముందు వ్లాగ్లో, సోంపు, జీరా ఇంకా వాము కలిపి ఈ మూడు కలిపి చేశాను. అప్పుడు అడిగారనమాట క్వాంటిటీ ఎంతెంత వేశారు అని. నేను సమానంగా జీలకర్ర సోంపు తీసుకున్నాను, ఒక్కొక్క కప్పు చొప్పున, ఇంచుమించుగా చెప్తున్నా. ఆ తర్వాత వాము వచ్చేసి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. వాము కొంచెం ఘాటుగా ఉంటుంది, వేడి చేస్తుంది కాబట్టి ఒక హాఫ్ కప్ సరిపోతుంది. ఈ రెండు ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకుని అది హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. దాన్ని డ్రై రోస్ట్ చేసేసుకుని పొడి చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా ప్రతిరోజు మార్నింగ్ అయితే నేను వేడి నీళ్ళల్లో కొంచెం అది వేసుకుని తాగుతాను. ఇంకా నైట్ పడుకునే ముందు మజ్జిగలో కూడా కొంచెం వేసుకుని తాగుతాను అనమాట. సో ఇది నా డైలీ రొటీన్ అయిపోయింది. ఇంకా లక్కీకి అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. దానికి బాక్స్ కట్టాలి కాబట్టి ఫస్ట్ అయితే బెండకాయ కూర బాక్స్లో పెట్టేశాను. రెండు కలిపి పెట్టేదాన్ని, అన్నము కూర ఇంతకుముందు. కాకపోతే ఇప్పుడు తను పెద్దదైంది కదా, ఇంకా అలా నాకు నచ్చట్లేదమ్మా, చప్పగా అయిపోతుంది అని చెప్తుంది. అందుకని చెప్పి వేరు వేరుగానే పెడుతున్నాను. ఇంకా ఇంకో పక్క బాక్స్లో ఊతప్పాలు వేసేసి అందులోనైతే చట్నీ వేసి పెట్టేశాను. ఏంటి ఎప్పుడు ఇడ్లీ ఆ ఊతప్పమే అని అంటారేమో, మాకు అప్పుడప్పుడు బోర్ కొడుతూ ఉంటుంది. బట్ ఇలాంటి ఇడ్లీ పిండి దోశ పిండి ఏమైనా ఉన్నాయనుకోండి హ్యాపీగా అయిపోతుంది అనమాట ఆ రోజు టాస్క్. లేదు అంటే హడావిడి పడిపోవాలి.
సో మా ఇంట్లో ఊతప్పం అయితే ఇష్టంగానే తింటుంది లక్కీ. ఇడ్లీ అయితే అంత ఇష్టంగా తినదు, కానీ ఫస్ట్ 3 డేస్ ఇడ్లీ వేస్తాను, ఇష్టం ఉన్నా లేకపోయినా ఇంకా తినాలమ్మా అని. తర్వాత వచ్చేసి ఊతప్పం వేస్తాను. ఇంకా సాటర్డే ఒక్కరోజు ఒక్కొక్కసారి పిండి అయిపోతూ ఉంటుంది కాబట్టి అప్పుడు దానికి ఇష్టమైన బియ్యం రవ్వ ఉప్మా అయితే చేస్తాను. మొన్న ఎవరో ఒకళ్ళు మెసేజ్ చేశారండి, ఏంటి అంటే మీరు యూట్యూబ్ పెట్టి ఒక 5 years అయింది కదా, మీకన్నా నెక్స్ట్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ చాలా మంచిగా గ్రో అయ్యారు, మీరు ఇంకా అక్కడే ఉండిపోయారు, మీకేం అనిపించదా అని. అది నేను నెగిటివ్గా తీసుకున్నానో పాజిటివ్గా తీసుకున్నానో అది పక్కన పెడితే నా మనసులో ఎప్పుడు ఏమనిపిస్తుందో చెప్తాను. ఏంటి అంటే నేను ఎప్పుడు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోను. ఎందుకు చేసుకోను అంటే నా వీలుని బట్టి నేను వీడియోస్ అనేవి చేస్తున్నా. జస్ట్ నా ప్యాషన్ కోసం నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, మనీ కోసం అయితే ఎప్పుడు స్టార్ట్ చేయలేదు. అందుకే నేను చాలా నా డెలివరీ అయిపోయిన తర్వాత వ్లాగ్స్ పెట్టాను, కానీ డెలివరీ అదే కడుపుతో ఉన్నప్పుడు కానీ, లేదు గృహప్రవేశం అయినప్పుడు ఇల్లు కొనుక్కున్నప్పుడు రోజుకో వీడియో చొప్పున నేను ఎప్పుడు పెట్టలేదన్నమాట. అయిపోయిన తర్వాత నేను మామూలుగా నా హ్యాపీ మూమెంట్స్ని మీతో షేర్ చేసుకున్నాను తప్పించి ఇంటి కోసం ఈరోజు ఇది కొన్నాం, లేకపోతే ఈరోజు ఇంట్లో ఇలా సర్దుకున్నాను, ఇంట్లో ఈరోజు గృహప్రవేశం కోసం ఇలా చేశాను, ఇలాంటివన్నీ నేను ఎప్పుడు వీడియోస్ తీయలేదు. కమర్షియల్గా నేను ఆలోచించుంటే ప్రతిదీ నేను వీడియో తీసి పెట్టి కొంచెం అలా గెయిన్ చేసుకునేదాన్నేమో వ్యూస్ని, సబ్స్క్రైబర్స్ని. కాకపోతే నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు. ఇప్పుడు కూడా నేను జస్ట్ ప్యాషన్ కోసం మాత్రమే వీడియోస్ చేస్తున్నాను. అలాగే డెలివరీ అప్పుడు కూడా ముందుగుండా ఇవి సర్దుకున్నాను, లేకపోతే డెలివరీలో ఇన్ని కాంప్లికేషన్స్ వచ్చాయనో ఇలాంటివన్నీ నేను వ్లాగ్స్ తీసి పెట్టలేదు, అయిపోయాక మాత్రమే పెట్టాను. సో వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోను, నాది ఎలా ఉన్నా నాకు ప్రాబ్లం లేదు. చెప్పాను కదండి, నేను జస్ట్ ప్యాషన్తో మాత్రమే స్టార్ట్ చేశాను. సో నా వీలుని బట్టి నేను వీడియోస్ పెడుతూ ఉంటాను, కుదరినప్పుడు మానేస్తూ ఉంటాను. బట్ చాలామంది డెడికేషన్తో చేస్తున్నారు, సో వాళ్ళనైతే అప్రిషియేట్ చేస్తాను. వాళ్ళ వర్క్ని మనం మెచ్చుకోవాలి, హార్డ్ వర్క్ అనాలి. ఒక్కొక్కరు అయితే రోజు వీడియోస్ పెడతారు, ఒక పక్క వంట చేసుకుని పిల్లల్ని చూసుకుంటూ, ఒక్కొక్కసారి అయితే కొంతమంది బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళు కూడా ప్రతిరోజు వ్లాగ్స్ పెడుతున్నారంటే అబ్బా వాళ్ళ వర్క్కి ఎంత మెచ్చుకుంటానో నాకే తెలుసు, అప్రిషియేట్ చేస్తూ ఉంటాను. సో ఈ కామెంట్ని అయితే నేను పాజిటివ్గానే తీసుకున్నాను. అయితే.
ఆ కామెంట్ అయితే డిలీట్ చేశాను. ఎందుకంటే చూసిన వాళ్ళు అలాగే కామెంట్స్ చేసే వాళ్ళు కూడా ఏమంటారంటే అవును కదా అవును కదా అని కిందన మళ్ళీ వంత పాడుతూ ఉంటారు. అలాంటివన్నీ నాకు ఇష్టం లేదు, అందుకే డిలీట్ చేసేసాను. ఫస్ట్ కామెంట్ పాజిటివ్గా వచ్చిందనుకోండి, తర్వాత ఉండే కామెంట్స్ అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. అదే ఫస్ట్ కామెంట్ నెగిటివ్గా ఉందనుకోండి, దాన్ని చూసి మిగతా అన్ని కామెంట్స్ కూడా నెగిటివ్గానే పెడుతూ ఉంటారు. నేను దీన్ని పాజిటివ్గా తీసుకున్నాను, కానీ మిగతా వాళ్ళు దీన్ని ఎలా తీసుకుంటారో నాకు తెలీదు, అందుకే డిలీట్ చేసా. సరే అండి, ఇవాళకైతే ఈ వ్లాగ్ చూసేసి ఎంజాయ్ చేయండి. నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.